జాను చపాతి పిండి కలుపుతూ ఉంటే అప్పుడు జై తన మొహానికి పిండి పోసుకొని ఆ పిండిని జాను మొహానికి పోస్తూ తనకి ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అలా జై జాను ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి తులసి గురించి జైకి చెప్పి జై హెల్ప్ అడగడం కోసం అని చెప్పి జానుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. జాను ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో అప్పుడు జై సీరియస్గా ఫోన్ వైపు చూస్తూ ఉంటాడు. నేను జానుతో సంతోషంగా ఉన్న ప్రతిసారి కూడా వీళ్ళు ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. అసలు జాను దగ్గర ఫోనే లేకుండా ఎంత బాగుంటుందో, అప్పుడు మాకు ఎటువంటి డిస్టర్బెన్స్ కూడా ఉండదు అని చెప్పి జై అనుకుంటాడు. అమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి జైని పక్కకు నెట్టేసి జాను వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ ఎలా ఉన్నావమ్మా అని చెప్పి జాను మాట్లాడుతూ ఉంటే అవతలి పక్క నుండి లక్ష్మి అమ్మ జాను అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి అలా ఫోన్లో ఏడుస్తూ ఉండడంతో అప్పుడు జాను కంగారు పడిపోతూ అమ్మ ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే మీ అక్క తులసిని పోలీసులు అరెస్ట్ చేశారమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ ఏమంటున్నావమ్మా నువ్వు, తులసి అక్కని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే మొన్న గోదాదేవి కళ్యాణంలో తాళిపోయింది కదా, ఆ తాళి తులసి హ్యాండ్ బ్యాగ్లో పోలీసులకు దొరికింది. దాంతో పోలీసులు తులసిని అరెస్ట్ చేశారు. ఇందులో తులసి తప్పు ఏమీ లేదు, కావాలని ఎవరో తులసి హ్యాండ్ బ్యాగ్లో ఆ తాళి దొరికేలాగా చేశారు. అన్యాయంగా తులసిని ఇరికించారు. ఈ పరిస్థితుల్లో ఎవరిని సాయం అడగాలో ఏమీ తెలియడం లేదు. అల్లుడు గారిని సాయం అడుగుదామని నీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే అమ్మ ఏడవకమ్మ, ఖచ్చితంగా ఆయన హెల్ప్ చేస్తారు, ఇదిగో ఇప్పుడు ఆయన నా పక్కనే ఉన్నారు, ఫోన్ ఇస్తున్నాను అని చెప్పి జాను జైకి ఫోన్ ఇస్తుంది. ఏమండి మా అక్క తులసిని అరెస్ట్ చేశారట అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి జైతో మాట్లాడుతూ అల్లుడు గారు తులసిని పోలీసులు అన్యాయంగా అరెస్ట్ చేశారు, తను ఎలాగైనా సరే ఇంటికి వచ్చేలాగా మీరే సాయం చేయాలి, ప్లీజ్ అల్లుడు గారు, ఇప్పుడు ఈ పరిస్థితిలో మీరు తప్ప మాకు ఎవరూ కూడా సాయం చేయలేరు అని చెప్పి లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో జాను జైతో సార్ ఈ పరిస్థితుల్లో మీరు మాత్రమే మాకు సాయం చేయగలరు, అమ్మ నాన్న ఇద్దరు కూడా చాలా బాధపడుతున్నారు, please sir please sir help చేయండి అని చెప్పి జాను అడుగుతూ ఉంటే నువ్వు ఇంతలా అడగాల జాను, ఇప్పుడే వెళ్ళి నేను తులసిని విడిపించుకుని వస్తాను అని చెప్పి జై బయలుదేరి వెళ్తూ ఉంటాడు. నా జాను బాధపడుతూ ఉంటే నేను చూడలేను, తను సంతోషంగా ఉండడమే నాకు కావాలి. తులసి రిలీజ్ అయితే జాను సంతోషంగా ఉంటుంది కాబట్టి తన కోసం నేను ఏమైనా చేస్తాను. అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ సిద్ధుగాడు, వాడి వల్లే తులసిని పోలీసులు అరెస్ట్ చేశారు, తులసిని అరెస్ట్ చేయడం వల్లే జాను బాధపడుతుంది అని చెప్పి జై సిద్ధుని వెతుక్కుంటూ బయలుదేరి వస్తూ ఉంటాడు. మరో పక్క సిద్ధుని కనిష్క వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా ఇంటికి పిలుస్తారు. ఏంటి సార్ ఇక్కడికి రమ్మన్నారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఏం లేదు సిద్ధు, కనిష్కతో నీ పెళ్లి గురించి మాట్లాడదామని రమ్మన్నాను. ఎలాగో మీకు ఎంగేజ్మెంట్ అయింది కదా, త్వరలోనే ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి కూడా జరిపించేస్తే అయిపోతుందని ఒకసారి ఈ విషయం గురించి నీతో మాట్లాడదామని రమ్మని చెప్పాను అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, మా పెళ్ళికి అప్పుడే ఏం తొందర వచ్చిందండి, అయినా గోదాదేవి కళ్యాణంలో అమ్మవారి తాళి దొరకలేదు కదా, పోయిన ఆ తాళి దొరికిన తర్వాత అమ్మవారి కళ్యాణం జరిపించి ఆ తర్వాత మా పెళ్లి గురించి ఆలోచిస్తే మంచిదని నాకు అనిపిస్తుంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, మీరు ఆ తాళి గురించి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు, పోయిన అమ్మవారి తాళి దొరికేసింది, పోలీసులు ఆ తాళిని రికవరీ చేశారు, దొంగను కూడా అరెస్ట్ చేశారు అని చెప్పి మునుస్వామి అనగానే అప్పుడు సిద్ధు, మీరు చెప్పేది నిజమా, అమ్మవారి తాళి దొరికిందా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. అవును సిద్ధు, ఉదయమే టీవీలో దీని గురించి న్యూస్ వచ్చింది, చూడలేదా అని చెప్పి అంటూ ఉంటే లేదు అని చెప్పి సిద్ధు, పోయిన అమ్మవారి తాళి తులసి దగ్గర ఉంది కదా, అంటే తులసి తన మెడలో నుండి తాళి తీసేసిందా? నేను కట్టిన తాళిని తులసి అంత తేలిగ్గా అలా ఎలా తీసేసి ఉంటుంది? పోలీసులు ఎవరిని అరెస్ట్ చేసి ఉంటారో అని చెప్పి సిద్ధు కంగారుగా సరే అండి నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి కంగారుగా వచ్చేస్తూ ఉంటాడు. ఇక సిద్ధు అలా బండి మీద వచ్చేస్తూ ఉంటే అప్పుడే జై అటువైపుగా కారులో వస్తూ ఉంటాడు. సిద్ధుని చూసిన జై కావాలనే కార్ని సిద్ధు బైక్కి అడ్డంగా పెడతాడు. ఇక దాంతో సిద్ధు అసలే కోపంగా ఉండడంతో, రే ఎవడ్రా నువ్వు, నా బైక్కి కారు అడ్డంగా పెట్టావని చెప్పి సిద్ధు ఆవేశంగా కిందకు దిగడంతో అప్పుడే జై కూడా కారులో నుండి కిందకు దిగుతాడు. ఇక జైని చూడగానే సిద్ధు, నువ్వా? అయినా ఏంటి బ్రో ప్రతిసారి నువ్వు నాకే అడ్డుగా వస్తావు అని చెప్పి సిద్ధు మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో జై, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, నీకోసమే వెతుకుతున్నాను, ఇప్పుడు నువ్వే నాకు ఎదురుపడ్డావు. అయినా నువ్వు చేసే పనుల వల్ల ఎదుటి వాళ్ళు ఎంతలా ఇబ్బంది పడుతున్నారో కూడా అర్థం చేసుకోవా అని చెప్పి జై అంటూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏదైనా చెప్పాలనుకుంటే నువ్వు నాకు స్ట్రైట్గా చెప్పు, అసలే నేను ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో జై, నేను నువ్వు అమ్మవారి గుడిలో కొట్టేసిన తాళి గురించి మాట్లాడుతున్నాను, నువ్వు ఆ తాళిని కొట్టేయడం వల్లే కదా ఈరోజు అన్యాయంగా పోలీసులు తులసి గారిని అరెస్ట్ చేశారు. మర్యాదగా వచ్చి పోలీస్ స్టేషన్లో ఆ తాళి నువ్వే కొట్టేశావని లొంగిపో, అప్పుడు తులసి గారిని పోలీసులు విడుదల చేస్తారు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, ఏంటి తులసిని పోలీసులు అరెస్ట్ చేశారా అని చెప్పి షాక్ అవుతూ ఉంటే, అవును నువ్వు చేసిన పని వల్ల పాపం తులసి గారు ఇబ్బంది పడుతున్నారు, మర్యాదగా రారా అని చెప్పి జై సిద్ధు కాలర్ పట్టుకొని తీసుకెళ్తూ ఉంటే, చూడు నువ్వు నన్ను తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, తులసి నా బాధ్యత, తనని నేనే విడిపించుకుంటాను, నాకు ఎవరి సాయం అక్కర్లేదు అని చెప్పి సిద్ధు జై చేతుల్ని నెట్టిపడేసి బైక్ మీద పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటాడు. ఆ పోలీసులకు ఎంత ధైర్యం ఉంటే నా తులసిని అరెస్ట్ చేస్తారు. ఈరోజు వాళ్ళ అంతు తేలుస్తాను, పొరపాటున తులసి మీద ఒక్క దెబ్బ పడినా సరే వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి సిద్ధు బైక్ మీద పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటాడు. మరో పక్క సెల్లో ఉన్న తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇకప్పుడు లేడీ కానిస్టేబుల్స్ అందరూ కూడా తులసి దగ్గరికి వచ్చి తులసిని లాఠీతో కొడుతూ ఉంటారు. ఏ మర్యాదగా నిజం చెప్పవే, ఎందుకు ఆ తాళిని కొట్టేశావు అని చెప్పి తులసిని అడుగుతూ ఉంటే, నేను నిజం చెప్తున్నాను, ఆ తాళిని నేను కొట్టేయలేదు, అసలు ఆ తాళి నా హ్యాండ్ బ్యాగ్లోకి ఎలా వచ్చిందో కూడా తెలీదు, ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి అని తులసి దండం పెడుతూ ఉంటే, తప్పు చేసింది చాలక పైగా నేను ఏ తప్పు చేయలేదంటావా, మర్యాదగా నిజం చెప్పవే, నువ్వు ఇలా ఎందుకు చెప్తావు, లాఠీ దెబ్బలు పడితే అప్పుడు నిజాలన్నీ కూడా నువ్వే బయట పెడతావు, చెప్పవే, ఆ అమ్మవారి తాళి ఒకటేనా లేకపోతే ఇంకా ఏవైనా దొంగతనం చేశావా, గుళ్ళో భక్తులవి ఇద్దరు ముగ్గురివి చైన్స్ కనిపించడం లేదంట, మరొకరివి ఉంగరం కూడా పోయిందట, అవన్నీ కూడా నువ్వే కొట్టేశావా, చెప్పవే చెప్పు అంటూ పోలీసులు తులసిని కొడుతూ ఉంటారు. ఇక దాంతో తులసి, ప్లీజ్ నన్ను కొట్టకండి, నాకు ఏ పాపం తెలీదు, ప్లీజ్ మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని చెప్పి తులసి ఎంతగానో బతిమలాడుతూ ఉంటే ఇకప్పుడు అక్కడున్న ఎస్ఐ తులసిని ఎంత కొడుతున్నా ఆపకుండా అలాగే చూస్తూ ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆ లేడీ కానిస్టేబుల్స్ దగ్గరికి వచ్చి ఇక చాలు ఆపండి అని చెప్పి, చూడు తులసి, నీకొక మంచి ఆఫర్ ఇస్తున్నాను, వీళ్ళు నిన్ను కొట్టకుండా ఉండాలంటే ఉదయం నేను చెప్పినట్టుగా నువ్వు ఈరోజు నాతో స్పెండ్ చేయాలి, అలా స్పెండ్ చేస్తేనే నీకు శిక్ష తగ్గించడంతో పాటు నువ్వు ఇక్కడ ఉన్నంతసేపు నీకు ఏ లోటు లేకుండా మహారాణిలాగా చూసుకుంటాను, నీకు బిర్యానీతో పాటు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా తెప్పిస్తాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి, రై అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావురా, ఇంకొక్కసారి నా గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి తులసి ఆ ఇన్స్పెక్టర్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో దీని దగ్గర చాలా ఎక్స్ట్రాలు ఉన్నాయి, మీరందరూ టీ తాగడానికి బయటకు వెళ్ళండి, గంట వరకు స్టేషన్కి రాకండి, దీని సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత స్టేషన్లో ఉన్న పోలీసులు అందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు. ఇకప్పుడు ఆ ఇన్స్పెక్టర్ తన షర్ట్ తీస్తూ తులసి దగ్గరకు వచ్చి, ఏంటి బేబీ ఇందాక ఏమన్నావు, నీ గురించి పూర్తిగా తెలుసుకుని మాట్లాడాలా? సరే, నేను ఇప్పుడే నీ గురించి పూర్తిగా తెలుసుకుంటాను అని చెప్పి తులసి దగ్గరికి వస్తూ ఉంటే దగ్గరికి రావద్దు అని చెప్పి ఇన్స్పెక్టర్ని తులసి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ తులసికి దగ్గరగా వచ్చి ముద్దు పెట్టబోతూ ఉంటే అప్పుడు తులసి ఒక్కసారిగా ఆ ఇన్స్పెక్టర్ చెంప పగల కొడుతుంది. ఏంటే ఊరుకుంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు అని చెప్పి ఇన్స్పెక్టర్ తులసిని రేప్ చేయబోతూ ఉంటాడు. ఇక సరిగ్గా అదే టైంకి సిద్ధు అక్కడికి వస్తాడు. ఇక వెంటనే ఆ ఇన్స్పెక్టర్ షర్టు పట్టుకొని అతన్ని గోడకేసి గుద్ది, రే ఒంటరిగా ఉన్న ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? పోలీస్ వృత్తిలో ఉండి నువ్వు ఇటువంటి నీచానికి దిగజారుతావా అని చెప్పి సిద్ధు ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ని చితక్కొడుతూ తులసిని కాపాడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.